హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much యార్. మది కోరిన ప్రణయం పార్ట్ టూ వన్ జీరోతో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు లైక్స్, హైప్స్ వీడియోకి ఇవ్వడం మర్చిపోకండి యార్. అలాగే నచ్చితే షేర్ చేయండి. ఇక మనం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఎక్కడికైనా లోన్లీ ప్లేస్కి తీసుకువెళ్ళవా రామ్, కేవలం మీరు నేను మాత్రమే ఉండేలా ఒక గంట అని కారులో కూర్చోగానే అడుగుతుంది భూమి. తను ఎందుకలా అడిగిందో అర్థమవడంతో కారుని రోడ్డు మీద పరుగులు పెట్టిస్తాడు దక్ష్.
బావా చాలా మిస్ అయిపోతున్నాం నేను చిన్నదిన మిమ్మల్ని అందరినీ. అక్కడ చూస్తుంటే ఈ క్షణమే వచ్చేయాలనిపిస్తుంది అని విజయ్తో గారంగా అంటుంది ఆద్య. అక్కడికి వచ్చాక మళ్ళీ సెలబ్రేషన్స్ చేస్తాంగా, ఈ సెలబ్రేషన్స్ కంటిన్యూ అవుతూనే ఉంటాయి తను కలెక్టర్గా ఛార్జ్ తీసుకునే వరకు చెబుతాడు విజయ్. కానీ నాకు చాలా హ్యాపీగా ఉంది, నాకు కూడా కళ్ళు తెరుచుకున్నాయి అని అంటుంది ఆద్య. ఏమిటో అని విజయ్ నవ్వుతూ అడగగానే తన ఆలోచన చెప్పేసరికి, అమ్మా మరదలు పిల్ల, నువ్వేం చేయాలనుకున్నా ముందు కడుపులో ఉన్న మా అమ్మ బయటకు వచ్చిందాకా ఆగమ్మా, లేచిందే లేటికి పరుగులు అన్నట్టు ఇప్పుడిప్పుడే నువ్వు ఎటువంటి నిర్ణయాలు తీసుకోకు అని అల్లరిగా అంటాడు విజయ్. అబ్బా ఇప్పుడు కాదులే బావా, అయినా నేను ఎడ్యుకేషన్ రంగం వైపే కదా అడుగులు వేస్తున్నా, అదేమీ రిస్క్ పని కాదులే. ఎంత బ్యాలెన్స్డ్గా మాట్లాడింది భూమి. ఒకప్పటి భూమి ఇప్పటి భూమికి ఎంత తేడా, అర్జెంటుగా భూమి బుక్కులు కొరికేయాలనిపిస్తుంది నాకైతే అంటుంది ఆద్య. ఆ అవకాశం నీకు మా బావ ఇవ్వళ్లే అని నవ్వుతూ, సరే సరే మా చెల్లి వచ్చేసరికి మేము చేయాల్సినవి చాలా ఉన్నాయి, బాయ్ బాయ్ ఎంజాయ్ అని అంటాడు విజయ్. బావా వీడియో కాల్ చేయాలి, వదిన వచ్చేసరికి మీరేం చేయబోతున్నారో చూడడానికి అని అంటుంది. ఓకే తప్పకుండా చేస్తాం అని ఫోన్ కట్ చేసి సెలబ్రేషన్స్ హడావుడిలో మునిగిపోతాడు విజయ్. ఇక్కడెందుకు, మన ఇంట్లో చేసుకునే వాళ్ళంగా అంటారు వైజయంతి గారు. అక్కడ సెలబ్రేషన్స్ అక్కడివే. ఇప్పుడు తనకి మేజర్ అనే ఒక గొప్ప గౌరవం లభించింది, ఆర్డర్స్ వచ్చాయి, ఆ సెలబ్రేషన్ అయితే ఎప్పటికప్పుడే చేసేయాలమ్మా అంటాడు అద్వైత్. తను కలెక్టర్గా ఛార్జ్ తీసుకోకముందే ఊరు కూడా ఒకసారి రమ్మనాలి అని అంటారు శేఖర్ గారు. వస్తుందిలే, రాకుండా ఎలా, వైజాగ్ రాగానే ముందు అటు వస్తుంది, లేదు అంటే ముందు అటే వచ్చి తర్వాత వైజాగ్ వస్తుంది అంటారు మనోహర్ గారు. ప్లానింగ్ అంతా అన్నయ్య చూసుకుంటాడు, మనం ఏం ప్లాన్స్ వేసుకోవద్దు అంటాడు అద్వైత్. అదైతే నిజమే అంటాడు భరత్.
దక్ష్ తను తీసుకున్న ఆఫీస్ బిల్డింగ్ ముందు తీసుకొచ్చి కారు ఆపగానే ఇక్కడికెందుకురా అని ఆ బిల్డింగ్ వైపు చూసి అడుగుతుంది భూమి. తమరిప్పుడు సెలబ్రిటీ అయిపోయారు. ఎక్కడికి వెళ్ళినా అందరి కళ్ళు తమరి మీదే ఉంటాయి. మనల్ని ఫాలో అయినా అవ్వచ్చు. నీ గురించి తెలుసుకోవాలని చాలా క్యూరియాసిటీతో ఉన్నారు అందరూ. నువ్వేం చేయాలనుకుంటున్నావో తెలిసాక కూడా పబ్లిక్ ప్లేస్లో నేను అంత సాహసం చేయలేనమ్మా. ఎవరైనా వీడియో తీసి పోస్ట్ చేస్తే అదొక సంచలనం అయిపోతుంది. మనిద్దరం మాత్రమే ఉండేలా అన్నావుగా, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను అని నవ్వుతూ కారు దిగుతాడు. అది నిజమేలే అని కారు దిగగానే ఎదురుగా ఉన్న బిల్డింగ్ వైపు చూస్తుంది. దానిని మొత్తం సీజ్ చేసేసి కాపలాగా పోలీసులు ఉండడం చూసి ఇంకిప్పుడెందుకు పోలీసులున్నారు అని అడుగుతుంది దక్షతో పాటు లోపలికి నడుస్తూ. అది మన వాళ్ళకి అలవాటేగా అని అంటాడు. ఇక్కడ కూడా ఉన్నారుగా వర్కర్స్ అంటుంది మూతి ముడిచి. రేపు దీన్ని ఓపెనింగ్ చేస్తున్నాం, అందరూ ఇక్కడే ఉన్నారు కదా, ఆ పని కూడా అయిపోతుంది. అందుకే కొంచెం పై పై పనులన్నీ చేయిస్తున్నాను నేను. మనిద్దరం మాత్రమే ఉండాలి అంటే ఇంతమంది ఉన్న చోటికి తీసుకొచ్చావేంట్రామ్ అంటుంది గారంగా. రా అని భూమి చేయి పట్టుకొని పూర్తిగా పై ఫ్లోర్కి తీసుకొని వెళ్ళిపోతాడు. ఆ ఫ్లోర్లోకి అడుగు పెట్టగానే ఎదురుగా కనిపిస్తున్నది చూసి ఆశ్చర్యంగా దక్ష్ వైపు చూస్తుంది భూమి. ఎదురుగా కంగ్రాచ్యులేషన్స్ మేజర్ మేడం అని పెద్ద పెద్ద అక్షరాలతో పువ్వులతో అందంగా అలంకరించి ఉండడం చూసి, మీకు ముందే తెలుసు కదూ, ఆ రోజు ప్రధానమంత్రి గారు మీతో మాట్లాడింది ఈ విషయం గురించి కదూ అని చిరుకోపంగా అడుగుతుంది. సమాధానం చెప్పకుండా చిరునవ్వునే తన సమాధానంగా ఇచ్చేస్తాడు. కొంచెం ముందుకు వెళ్ళగానే డోర్ ఓపెన్ చేయమంటాడు దక్ష్. ఆ డోర్ ఓపెన్ చేయగానే లోపల కనిపిస్తున్నవి చూసి ఆనందంగా లోపలికి వెళ్ళి రూమ్ మొత్తం కలియ తిరిగి చూస్తుంది భూమి. ఆ రూమ్లో భూమి వైజయంతి గారితో ఇంటికి వచ్చిన రోజు నుంచి మొన్న హాస్పిటల్లో ప్రధానమంత్రి కలిసి అప్రిషియేట్ చేసిన వరకు ఉన్న ఫోటోలన్నీ ఒక్కొక్కటి గోడల నిండా ఉండడం చూసి, ఏంటి రామ్ ఇదంతా అని అడుగుతుంది ఆశ్చర్యంగా.
ఈరోజు ఫోటోలు కూడా సాయంత్రానికి ఆ గోడల మీద చేరిపోతాయి అని నవ్వుతూ చేతులు కట్టుకొని తన ఆనందాన్ని చూస్తూ గోడకి ఆనుకొని నుంచున్న దక్షని చూడగానే పరుగున వచ్చి ఎగిరి మరీ దక్ష్ మెడ చుట్టూ చేతులు వేసి హత్తుకుపోతుంది. నవ్వుతూ భూమి చుట్టూ చేతులు వేసి ఎత్తి పట్టుకొని, నువ్వు చిన్నపిల్లవు కాదిప్పుడు, మేజర్వి, కలెక్టర్వి, డిగ్నిటీగా ఉండాలి మేడం, ఇలా జంప్ చేయొచ్చా అని అల్లరిగా అనగానే వెంటనే దక్ష్ మొహమంతా ముద్దులు పెట్టేసి, నేను ఫస్ట్ ఈ రాక్షస్ హృదయ దేవేరిని, తర్వాతే ఏదైనా అని అంటుంది ఆపకుండా ముద్దులు పెడుతూనే. సతీ ఇచ్చే ముద్దులని ఇష్టంగా స్వీకరిస్తూ ఇంకొంచెం తనలోకి హత్తుకుంటాడు భూమిని. మొహమంతా ముద్దులు పెడుతున్నా తన కళ్ళల్లో నుంచి కన్నీళ్లు కారిపోయి అవి తన చెంపల్ని తాకగానే నల్లత్రాచు అంటాడు తను ఎమోషనల్ అవుతుందని అప్పటికే అర్థమవ్వడంతో. ఇది బాధతో వచ్చేవి కాదు రామ్, ఆనందం, ఆనందంతో వచ్చేవే. రానివ్వండి రామ్ ప్లీజ్, నా ఎమోషన్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, మీ దగ్గర అస్సలు కంట్రోల్లో కూడా చేసుకోను అని దక్ష్ మెడవంపుల్లో తల దూర్చేసి ఏడుస్తుంది భూమి. ఒక్క నిమిషం తనని వదిలేస్తాడు, తనలో ఉన్న ఆ ఎమోషన్ మొత్తం బయటికి రావాలి అని. హ్యాపీగా ఉండాల్సిన సమయంలో ఇలా ఏడిస్తే ఏంటర్థం అని దక్ష్ చిన్నగా అనగానే, అస్సలు ఊహించని నా లైఫ్ ఇది, ఇదంతా ఒక కల అన్నంత ఫీలింగ్ వచ్చేస్తుంది రామ్, కానీ ఇలా నీ కౌగిలిలో ఉంటే ఇది కల కాదు నిజమే అని తెలుస్తుంటే ఎలా ఇంతటి అదృష్టవంతురాల్ని నేను అయ్యాను అని అనిపిస్తుంది. ఇదంతా కూడా మీరిచ్చిన వరమేగా అని అంటుంది ఏడుస్తూనే. ఇంకేడు పాపు చాలు, మిలిటరీ మేజర్స్ ఎలాంటి పరిస్థితి ఎదురైనా కళ్ళల్లో నుంచి నీళ్లు రానివ్వరు, మరి నువ్వు కన్నీళ్లు కారిస్తే ఎలా అని అనగానే వెంటనే కళ్ళు తుడుచుకుంటుంది రెండు చేతులతో. నెమ్మదిగా భూమిని కిందకి దించి కళ్ళ మీద ముద్దు పెట్టి, ఇదంతా నీ సంకల్పం, నువ్వు కష్టపడిన దానికి ప్రతిఫలం, దీనికి ఎవరు చేసిందేమీ లేదు, మేము కేవలం నీకు సపోర్ట్గా పక్కన నిలబడ్డాం, కానీ నీ కష్టమే నిన్ను ఇక్కడ నిలబెట్టింది. అంత భయంలో కూడా నువ్వు సివిల్స్ ప్రిపేర్ అయిన విధానం నాకు నచ్చింది, అందుకే నువ్వు బిజినెస్ వైపు వచ్చేస్తాను అని అన్నా నువ్వు కలెక్టర్ అవ్వాలి అని నేను పట్టుబట్టింది. అంత ప్రిపేర్ అయి నా కోసం నువ్వు బిజినెస్ వైపు వచ్చేయడం కరెక్ట్ కాదనిపించింది, అందుకే నువ్వు కలెక్టర్ అవ్వాలి అన్నాను అంతే. కానీ ఎగ్జామ్ రాసింది నువ్వు, క్రాక్ చేసింది నువ్వు, ట్రైనింగ్లో నీకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకున్నావు. ఈరోజు వీటన్నిటికీ అర్హురాలివి నువ్వు, ఎందుకంటే అది నీ కష్టం అని అనగానే మీరు చెప్పకపోతే కలెక్టర్ అవ్వమని నేను అస్సలు ఇటువైపు వచ్చేదాన్నే కాదు. హ్యాపీగా ఆఫీస్కి వచ్చి మీతో కాలక్షేపం చేసేదాన్ని. మీరెప్పుడూ కూడా నన్ను సరైన దిశలోనే నడిపించారు ఫస్ట్ నుంచి కూడా. లవ్ you Ram అని అనగానే లవ్ you two అని భూమి పెదాలందుకొని తన సంతోషాన్ని ముద్దు రూపంలో అందిస్తాడు దక్ష్. చాలా రోజుల గ్యాప్ తర్వాత ఇరువురి మధ్య దొరికిన ఆ ఏకాంతాన్ని చక్కగా సద్వినియోగం చేసుకుంటారు ఇద్దరు. భూమిని అలాగే ఎత్తుకొని ఇంకొక రూమ్లోకి తీసుకుని వెళ్ళిపోతాడు. ఫోన్లు వస్తున్నా కూడా ఎవరు చేస్తున్నారో తెలుసు కాబట్టి కాసేపు వాటిని సైలెంట్లో పెట్టేసి తమదైన సమయాన్ని ఎంజాయ్ చేస్తారు ఇద్దరు. ఇక బయలుదేరదామా అంటాడు రేగిన భూమి వెంట్రుకలని సరిచేస్తూ. ఇలాగే మీ కౌగిలిలో ఉండిపోవాలని ఉంది. నా గుండె ఉరకలు వేస్తుంది రామ్, తగ్గడం లేదు. అసలు ఇదంతా ఎప్పుడు చేయించారు అని మళ్ళీ ముందు రూమ్కి వచ్చి ఆ ఫోటోలన్నీ చూస్తూ అడుగుతుంది. ఇక్కడికి వచ్చినప్పుడు మనం ఇక్కడే స్టే చేస్తాం, ఇంకే హోటల్ రూమ్కి వెళ్ళే పని లేదు. అందుకే పై ఫ్లోర్ మొత్తం ఇలా మనకి ఇల్లులా ఉపయోగపడేలా చేయించాను. ఇక్కడే నువ్వు అచీవ్మెంట్ సాధించావు కాబట్టి ఇక్కడ నీకు గుర్తుగా ఏదో ఒకటి చేయాలి అనిపించింది. అందుకే ఈ రూమ్ని స్పెషల్గా ఇలా డిజైన్ చేయించాను. అవి చేయించడానికి నేను ఇక్కడే ఉండాలా ఏంటి? ఎక్కడున్నా చేయించవచ్చు కదా. నువ్వెలాగో ఇంకా అప్పుడప్పుడు రావాల్సిందే కదా ఇక్కడికి. మిలిటరీ వాళ్ళు నిన్ను దేనికైనా ఆహ్వానిస్తూనే ఉంటారు. వచ్చినప్పుడు హ్యాపీగా ఇక్కడే స్టే చేస్తావు. అందుకే కింద మూడు ఫ్లోర్లు ఆఫీస్కి, ఫోర్త్ ఫ్లోర్ నేను వచ్చినప్పుడు ఉపయోగపడడానికి cabin, seminar hall, fifth floor మనది, కేవలం మనది అని అంటాడు భూమిని గాఢంగా హత్తుకొని. వెళ్దామా, మన వాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉండి ఉంటారు అంటుంది చిరునవ్వుతో. తీరిందా అమ్మాయి గారి తాపం అల్లరిగా అడుగుతాడు దక్ష్. ఇది అప్పుడే తీరేది కాదులే, ఎప్పటికీ తీరేది కాడా కాదు అని నవ్వుతూ లేచి చీరని సరిచేసుకొని అద్దం ముందుకు వెళ్ళి తనని తాను చూసుకుంటుంది భూమి. ఈ చీర సెలక్షన్ నీదే కదా రామ్? హా, నచ్చిందా అని వెనక నుంచి హత్తుకొని ముద్దు పెడుతూ అడుగుతాడు. ఎప్పుడో చెప్పాను కదా నేను కలెక్టర్ అయ్యాక ఈ టైప్ ఆఫ్ శారీస్ కట్టుకోవాలి, డిజైన్స్ ఇలా ఉండాలి అని. అది గుర్తు పెట్టుకుని మరీ కొన్నావు కదా.
ఎలా రామ్ అంత బిజినెస్ చేస్తా అన్ని టెన్షన్లుంటూ మళ్ళీ నా విషయంలో ప్రతి చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని అవి నాకు అందేలా చూస్తారు అని అడుగుతుంది ప్రేమ నిండిన కళ్ళతో చూస్తూ. ఇక నుంచి నువ్వు చేస్తావు టైం మేనేజ్మెంట్, అప్పుడు తెలుస్తుందిలే, ఇకరా వెళ్దాం అని అక్కడి నుంచి భూమిని తీసుకొని గెస్ట్ హౌస్కి బయలుదేరుతాడు. వీళ్ళెక్కడికి పోయారు, ఫోన్లు చేస్తున్నా కూడా ఎత్తడం లేదు అని ముగ్గురు గుమ్మం వైపు చూస్తూ కూర్చుంటారు విజయ్, అద్వైత్, భరత్. వస్తారులే అని నవ్వుతూ అంటారు వైజయంతి గారు. కారు రాగానే అదిగో వచ్చారు అని రెడీగా ఉంటారు ముగ్గురు. భూమి గుమ్మంలోకి రాగానే ఆగండమ్మా అని వైజయంతి గారు ఇద్దరికి ఎర్ర నీళ్లతో దిష్టి తీస్తారు. నాకెందుకమ్మా అని దక్ష్ పక్కకి వెళ్ళబోతుంటే భూమి దక్ష్ చేయి పట్టుకొని అందరి కళ్ళు మీ మీదే ఉంటాయి, అలాంటి భర్త మాకు కావాలి మాకు కావాలి అని ఎంతమంది మిమ్మల్ని చూసుంటారు, మీకే ముఖ్యం ఇది అంటుంది నవ్వుతూ. దిష్టి తీసి లోపలికి వెళ్ళమంటారు. లోపలికి అడుగు పెట్టగానే పైన కట్టిన బెలూన్ పగిలి ఇద్దరి మీద పూల వర్షం కురుస్తుంది. ఇదంతా ఏంటి అంటుంది భూమి ఆనందంగా. ఏదో మేజర్ మేడంకి మేమిస్తున్న చిన్న స్వాగతం అని అంటారు ముగ్గురు. లోపలికి వచ్చేసరికి రూమ్ అంతా ఫ్లవర్స్తో welcome major, collector, Padma Vibhushan అని అందంగా అలంకరించబడి ఉంటాయి. భారతి గారు స్వీట్ తీసుకొచ్చి భూమి నోట్లో పెట్టి దక్షత్కి కూడా స్వీట్ ఇచ్చి కంగ్రాచులేషన్స్ చెబుతారు మళ్ళీ. వదినా కేక్ కట్ చేయి ఈ హ్యాపీ సెలబ్రేషన్స్లో అని అనగానే వాళ్ళ కోరిక కాదనలేక కేక్ కట్ చేస్తుంది భూమి. తర్వాత మేజర్గా తనకిచ్చిన కోట్ తన చేత వేయించి క్యాప్ పెట్టించి ఫోటోలు దిగుతారు అందరూ. అది వేసుకోగానే తనలో ఒక డిగ్నిటీ ఆటోమేటిక్గా రావడం గమనించిన దక్ష్ నవ్వుకుంటూ, ఈవిడ గారు ఇంకా కలెక్టర్ అవతారం ఎత్తితే కేవలం బెడ్రూమ్లో మాత్రమే నాతో ఫ్రీగా ఉంటుందేమో అని నవ్వుకుంటూ అనుకుంటాడు. సాయంత్రం బయలుదేరుతామని అందరూ అనగానే ఆఫీస్ ఓపెనింగ్ గురించి చెప్పి అందరినీ ఆపేస్తాడు దక్ష్. ఉదయాన్నే ఆఫీస్ భూమి చేతుల మీదుగానే ఓపెన్ చేయిస్తారు. ఒక కలెక్టర్ ఒక మేజర్ కాబట్టి అంతకంటే సెలబ్రిటీ అవసరం లేదని ఆట పట్టిస్తారు. ఆఫీస్ ఓపెనింగ్ అయిపోగానే అందరూ బయలుదేరి వెళ్ళిపోతారు. దక్ష్, భూమి మాత్రం అక్కడే ఉంటారు. అక్కడ ఆఫీస్లో అన్నీ చూసుకొని అరేంజ్ చేయాలి కాబట్టి వాళ్ళిద్దరూ ఉండాల్సి వస్తుంది. ఆఫీస్ మొత్తాన్ని ఒక లైన్లోకి తేవడానికి రెండు రోజులు కాస్త నాలుగు రోజులు అవుతుంది దక్షకి.
కలెక్టర్ అయ్యాకే తన సొంతూరులో భూమి అడుగు పెడుతుందని దక్ష్ చెప్పేయడంతో శేఖర్ వాళ్ళు కూడా అదే కరెక్ట్ అని అనుకుంటారు. వైజయంతి గారు వెళ్ళగానే భూమి కలెక్టర్గా ఛార్జ్ తీసుకోవడానికి మంచి రోజు ముహూర్తం చూడడంతో ఢిల్లీ నుంచి బయలుదేరుతారు భూమి, దక్షత్. వాళ్ళకంటే ముందుగానే వైజాగ్ చేరుకుంటారు కొంతమంది. కథ కొనసాగుతుంది. మరి వాళ్ళకంటే ముందు వైజాగ్ చేరుకుంది ఎవరు? ఏం జరగబోతుంది? ఇక భూమి కలెక్టర్గా ఛార్జ్ తీసుకున్నాక ఎలాంటి పరిస్థితులు ఎదురవబోతున్నాయి? మరి దక్ష కోరిక మేరకు అక్షయ్ని భూమి మీదకి తీసుకొచ్చేస్తారా? తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి యార్. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching and listening.